Welcome to DBC news. కేంద్రంలో మూడోసారి మోదీ ప్రభుత్వం గద్దెనెక్కిన 6 నెలలకే మావోయిస్టు రహిత రాష్ట్రంగా దేశంగా కూడా చేస్తానని కూడా అమిత్ షా అయితే ప్రకటించడం అయితే జరిగింది. అందులో భాగంగా కూడా ఈరోజు ఛత్తీస్గఢ్లో కూడా ఆపరేషన్ కగారో ఆపరేషన్ అయితే ప్రారంభించారు. దానికి సంబంధించి కూడా ఇక్కడ సిద్దిపేటలో పౌరహక్కుల నేతలు అయితే మాట్లాడుతున్నారు.
లైన్ ఏంటంటే ప్రజల వ్యతిరేక విధానాన్ని డైవర్ట్ చేయడానికి, ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఆదివాసీల కాళ్ళ కింద ఉన్న విలువైన ఖనిజ సంపద దాన్ని ఆల్రెడీ ప్రపంచ దేశాల్లో ఉన్న ఈ సామ్రాజ్యవాదులకు, కార్పొరేట్ శక్తులకు ఆల్రెడీ వీళ్ళు ఎంఓయూ ఎప్పుడో అగ్రిమెంట్లు అయినాయి. కానీ ఇంతవరకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలే ఫారెస్ట్. ఆదివాసీలు వెళ్ళడం లేదు బయటికి. ఆ ఆదివాసులకు అండగా ఉన్న మావోయిస్టుల ఆధ్వర్యంలో అక్కడ ఉన్న ఆదివాసులు బయటకు వెళ్ళకపోవడం వల్ల వాళ్ళు ఫోర్స్ వస్తుంది. వాళ్ళు బయట నుంచి ఎప్పుడూ ఆదివాసులు బయటకు పంపిస్తారు. దానివల్ల పర్యావరణం విషతుల్యం అయిపోతుంది. ఆ ఆదివాసులను అటవీ సంపద వాస్తవంగా అటవీ హక్కుల చట్ట ప్రకారము ఆ ఫారెస్ట్లోకి వెళ్ళాలంటే ఆదివాసుల పర్మిషన్స్ ఉండాలి. అది రాజ్యాంగం చెప్పింది. అందులో ఫేసా చట్టం కూడా వచ్చింది. ఫేసా చట్టం అంటే ఆదివాసులకు అక్కడ అడవులలో ఏం చేయాలన్నా వాళ్ళ యొక్క గ్రామ సభ మీటింగ్ పెట్టి వాళ్ళ అనుమతి తీసుకుంటే తప్ప వాళ్ళకి ఎంటర్ కాలేని పరిస్థితి. అది రాజ్యాంగం కల్పించిన హక్కులే. అదే రాజ్యాంగం ద్వారా వీళ్ళు పదవులకు వచ్చిన ఈ ప్రధాని కానీ అండ్ అమిత్ షా అయినా ఈ రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వీళ్ళు మెయిన్ ఈ అమిత్ షా అండ్ మోడీ అదే రాజ్యాంగాన్ని ఆర్టికల్ 21 జీవించే హక్కును కాలరాస్తూ, అదే రాజ్యాంగం కల్పించిన హక్కును తొక్కేస్తూ, అదే ఇక్కడ ఉన్న ఆదివాసుల మీద ఉక్కు పాదం మోపి భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ చుట్టూ ఆ కర్రెగుట్టల ప్రాంతాన్ని నలువైపుల చుట్టుముట్టి వేలాది బలగాలతోటి అటు డ్రోన్లతోటి అటు యుద్ధ విమానాలతోటి బాంబులు వేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ మావోయిజాన్ని, విప్లవిజాన్ని అణచివేయాలని అందులో భాగంగానే ఈరోజు ఖనిజ సంపదను దోచుకోవడానికి అందులో భాగంగానే జరుగుతుంది. కావున మేము పౌర హక్కుల సంఘం తరపున డిమాండ్ చేస్తున్నది, దీని మీద ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, పౌర హక్కుల సంఘం వీళ్ళందరూ కలిసి సెంట్రల్ గవర్నమెంట్కు ఇప్పటికీ చాలా విజ్ఞాపన చేయడం జరిగింది. అలాగే మావోయిస్ట్ పార్టీ కూడా మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, మా ద్వారా ఆదివాసులకు ప్రాణ శాంతియుత సౌకర్యమైన వాతావరణం నెలకొల్పాలని మేము కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశం ఒక గణతంత్ర దేశంగా చెప్పుకుంటారు. అందులో భాగంగా రాజ్యాంగం కూడా ఒక ఘనమైన రాజ్యాంగం అని చెప్పుకుంటారు. అయితే జీవించే హక్కు అయితే ప్రతి పౌరునికి ఉంది. అందులో భాగంగా అంటే మావోయిస్టులకు లేదా అని కూడా కొంత సందేహం అయితే కలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ విషయంలో ఏమంటారు అంటే కేంద్ర ప్రభుత్వం ఒక 20,000 బలగాలతో ఒక నక్సలిజాన్ని అణచివేస్తుంది. జీవించే హక్కు లేదా అని కొంత అభిప్రాయం అయితే వ్యక్తపడుతుంది. ఈ విషయంలో ఏమన్నా
పాలన చేయడం ప్రజల యొక్క శ్రేయస్సును గురించి పాలన చేయాలి. ప్రజలను చంపడమే కాదు శ్రేయస్సు అంటే, ప్రజల బాగోగులు కూడా చూసేటువంటి ప్రాథమిక కర్తవ్యం ఉంటుంది. అది రాజ్యాంగము చెప్పింది. ఆర్ఎస్ఎస్ చెప్పినటువంటి విధానాలు కాదు ఇక్కడ కావాల్సింది, రాజ్యాంగం చెప్పిన విధానాలు కావాలి. ఇవాళ మొత్తం ప్రభుత్వాలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ విధానాలే పాటిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వారి కమ్యూనిస్టులు శత్రువులు, వారికి ఇతర మతస్థులు శత్రువులు, ఇవన్నీ కూడా ఆర్ఎస్ఎస్లో యొక్క భాగం. అందుకే కమ్యూనిజాన్ని లేకుండా, సోషలిజం అనేటువంటి మాట వినబడకుండా కేవలం హిందూ ప్రాబల్యం కోసమే మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలు శాంతి డైలాగ్ వల్ల, అంటే శాంతియుత చర్చల వల్లనే మనకు ఏదైనా కూడా ప్రజలు శాంతి సుఖశాంతులతో ఉంటారు. ఇది చాలా సుఖమైనటువంటి జీవనం గడిపేటందుకు ప్రభుత్వాలు పనిచేయాలని మా యొక్క విజ్ఞప్తి.
చూసుకోవచ్చు, దాదాపుగా మావోయిస్టులు అయితే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 3 లేఖలు అయితే శాంతి చర్చలు మేము సిద్ధంగా ఉన్నాం, అయినా కూడా ఆ యొక్క కాల్పులను విరమించుకోకుండా అణచివేతకైతే గురి చేస్తున్నారు. ఈ విషయంలో ఎలా చూడొచ్చు?
భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాస్తున్నప్పుడు ప్రాథమిక హక్కులైన పొందుపరచడం జరిగింది. సభ పెట్టుకునేటువంటి హక్కు, మాట్లాడే హక్కు, తర్వాత చాలా చాలా ప్రాథమిక హక్కులు, జీవించే హక్కు చాలా పొందుపరచడం జరిగింది. ఈరోజు ప్రజలుగా మేము బుద్ధిజీవులుగా, ప్రజాస్వామికవాదుగా, ప్రజాస్వామిక విలువలు పాటించేటువంటి వ్యక్తులుగా మాట్లాడే హక్కుకు అవకాశం లేదు, జీవించే హక్కుకు అవకాశం ఇవ్వట్లేదు. ఇది కనీసం మేము ఏమంటున్నామంటే ప్రాథమిక హక్కులను మీరు అమలుపరచండి. ఆ ప్రాథమిక హక్కులో భాగంగా శాంతి చర్చలు ఇలా అమాయకులైనటువంటి ఆదివాసుల భూముల కింద నిలబడేటువంటి భూమి కింద ఖనిజ సంపద ఉంది. వీళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే ఆ ఖనిజ సంపద మొత్తం బహుళజాతీయ కంపెనీలకు ఇవ్వవచ్చు. దానికి ఆసరాగా ఉన్నటువంటి అమాయక ప్రజలైనటువంటి ఆదివాసులకు అండగా ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ ఉంది ఇక్కడ. ఈ మావోయిస్టు పార్టీ మీద విమానాలతోని, తర్వాత బాంబులతోని, తర్వాత డ్రోన్లతోని వాళ్ళని కూర్చున్నటువంటి చోటును గుర్తించి వాళ్ళ మీద బాంబులు వేస్తే వాళ్ళు పోతారు, ప్లస్ ఆదివాసులు కూడా వెళ్ళిపోతారు. సో మనకు చాలా ఆ భూమిని మనకి ఆక్యుపై చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోని ఇలా ఆపరేషన్ గ్రీన్ హ్యాండ్ స్టార్ట్ అయింది. ఆపరేషన్ గ్రీన్ హ్యాండ్ తర్వాత operation Kagar, operation green hand విఫలమైంది. తర్వాత ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడినటువంటి అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు ఇలా పార్లమెంట్లో ప్రకటించడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే నువ్వు ప్రజలు అట్లా చేస్తున్నప్పుడు చర్చలు పిలవాలి, ఆ చర్చలో సమస్యను పరిష్కరించాలి తప్ప నేను చంపేస్తా, 2026 వరకు నేను చంపేస్తా అనడం ఎంతటి అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఒక మినిస్టర్గా మీరు ఏ విధంగా అంటారు? మీరు ఎట్లా ఏ చట్టబద్ధమైన ఏ చట్టం నీకు అవకాశం ఇచ్చింది?
ఆటుపోట్లలో వాటిని సరిచేయడానికి మేధావర్గం ఎప్పుడు కూడా ముందుంటుంది. కొంతమంది అమాయకులు ఉండొచ్చు, కొంతమంది తెలివిగా ఉండవచ్చు. అది ఆ పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి ఉద్యమ నేపథ్యం బట్టి, అక్కడ ఉన్నటువంటి విజ్ఞానాన్ని బట్టి ఉంటా ఉంటాయి. ఇవాళ భారత రాజ్యాంగం అతిపెద్దనైనటువంటి లిఖిత దృఢ రాజ్యాంగంగా ప్రపంచ దేశాలు కొనియాడుతున్నటువంటి సందర్భం అంబేద్కర్ రాసినటువంటిది. ఆ అంబేద్కర్ రచించినటువంటి ఆ రాజ్యాంగంలో ప్రధానమైనటువంటి పీఠిక ఉన్నది.
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఈ మూడు పదాలు సరిపోవా? వాళ్ళు అమలు చేసినట్టుంటే ఎక్కడ స్వేచ్ఛ కనబడుతుంది, ఎక్కడ సమానత్వం కనబడుతుంది, ఎక్కడ సౌభ్రాతృత్వం కనబడుతున్నది? కేవలం ఒక మతం పేరుతో మనిషిని మారణ కామం, మారణ హోమం సృష్టిస్తూ ఉంటే మనిషి అయి పుట్టడమే తప్ప ఈ భూమి మీద. అంటే కేవలం మతము, తర్వాత ఇంకొక కులము, వీటినే కాదు కదా ప్రధానమైనటువంటి అంశాలుగా తీసుకోవాల్సినటువంటిది. అవి మనము సృష్టించుకున్నటువంటివి. కాబట్టి ఒక ఉద్యమం నేపథ్యం అనేటువంటిది ఎక్కడైనా ఉంటుంది. ఇంటిలో కూడా ఒక చిన్న పొరపాటు జరిగినప్పుడు అక్కడ కూడా ఒక ఉద్యమం జరుగుతుంది. ఒక పేదవాడి పైన ధనవంతుడు చేస్తున్నప్పుడు ధనవంతుని పైన ఉద్యమం జరుగుతుంది. అంటే ఈ ఉద్యమాలు అనేటువంటివి ఎప్పుడు కూడా అవి కొనసాగుతూనే ఉంటాయి. ఆ కొనసాగకూడదు అని అనుకుంటే భూమి కానీ, ఆస్తులు కానీ, అంతస్తులు కానీ అన్నింటిని కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వీళ్ళందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు రాజ్యాంగం కల్పించినటువంటివి వాళ్ళు సమానంగా చేసినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే ఓటు హక్కు ఉన్నదో శాంతియుతంగా, మన గాంధీజీ కూడా అదే చెప్పిండు, శాంతియుతంగా దేన్నన్నా సాధించవచ్చు అని. మరి ఎక్కడ సాధిస్తున్నారు సిద్ధాంతాన్ని ముంగడ పెట్టుకుంటారు? ఎక్కడన్నా శాంతియుతంగా నడుస్తున్నదా? ఇలా ఒకనాడు అమిత్ షా వెళ్ళినటువంటి, మోడీ వెళ్ళినటువంటి గుజరాత్ కూడా గోద్రా సంఘటన ఘోరమైనటువంటి సంఘటన అది. అంటే ఎప్పుడు మనుషులను చంపడము, మనుషులను చంపడం ఇదేనా మీరు చేసేది? దాన్ని ఫుల్ స్టాప్ పెట్టి శాంతియుతమైనటువంటి చర్చలు పిలిపించుకొని ఆ సమస్యలన్నింటి పరిష్కార దిశగా కేంద్రం ప్రభుత్వం ఖచ్చితంగా అటువైపు ప్రయాణం చేయాలని మా యొక్క డిమాండ్.
దేశాల మధ్య ఉండే వైరుధ్యాలు యుద్ధాల వల్ల కాదు, చర్చల ద్వారా సాధించుకోవచ్చు అని చెప్పి ప్రపంచంలో వేదికల మీద ప్రకటన చేస్తున్నారు మన ప్రధానమంత్రి. మరి ఇక్కడ శాంతి చర్చలతోని ఆదివాసీ సమస్యల్ని పరిష్కరించుకుందామని చెప్పి మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధపడితే దానికి సమాధానం లేదు. చర్చల ద్వారానే సమస్యలు పరిష్కరించుకోవచ్చు అని చెప్పి మోదీ తన దేశంలో ఒక వర్గం ప్రజలు శాంతి చర్చలు అంటే ఎందుకు ముందుకు రావడం లేదు అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము అది ఫాసిస్టు ప్రభుత్వం. చర్చల ద్వారా పరిష్కరించుకునేటువంటి వైఖరి దానికి లేదు. మతోన్మాదము, ఉగ్రవాదము, ఉన్మాదం ఎంతనో ఆదివాసీలకు వేరే మార్గం లేకుండా పోయింది. శాంతియుతంగా ఆదివాసీలు వాళ్ళ సమస్యను పరిష్కరించుకున్నామని చెప్పి గతంలో కూడా చాలాసార్లు ప్రయత్నం చేశారు. అవన్నీ ఫెయిల్ అయినాయి కాబట్టి ఇవాళ వాళ్ళు కొంచెం దూకుడుగా, మిలిటెంట్గా ముందు వాళ్ళ హక్కులను రక్షించుకోవడానికి, వాళ్ళ ఆస్తులను రక్షించుకోవడానికి, వాళ్ళ అడవులను రక్షించుకోవడానికి సిద్ధమైనారు, ప్రాణాలు తెగించైనా. మరి అటువంటి వాళ్ళు అయినప్పటికీ చర్చల ద్వారా పరిష్కరించుకుందాం. ఇప్పుడు ఏదైనా పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ అది కావాలి అని మొండిగా చంపడం ఏదైతే కార్యక్రమం ఉన్నదో ఒక ఫాసిస్ట్ లక్షణమే. ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం కానీ, ఒక శాంతియుత చర్చల ద్వారా పరిష్కరించుకుందామనే ప్రభుత్వం కానీ ఇటువంటి దూకుడికి ముందుకు రాకూడదు. కాబట్టి ఇవాళ దేశంలో మేధావులు, ప్రజా సంఘాలు, పౌరహక్కుల సంఘాలు అందరూ కూడా ఏకమై ఈ యొక్క దుష్ట పన్నాగాన్ని, ప్రభుత్వం పన్నాగమే ఇది. అది మూక ఉమ్మడి హత్యలు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
ఇప్పుడు ఈ యొక్క సిద్దిపేట వేదిక నుంచి అయితే ప్రజా సంఘ నాయకులు అయితే శాంతి చర్చలు జరిపి తక్షణమే ఈ యొక్క కాల్పులు విరమించుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, DBC news Telugu, Siddipet.